కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో డిసెంబర్ 30వ తేదీ నుండి అధ్యయనోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో అసలు అధ్యయనోత్సవాలు అంటే ఏమిటి, ఈ ఉత్సవాలను ఎందుకు జరుపుతారు అనే విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆధ్యాత్మికమైన అద్భుతమైన విషయాలను ఎన్నో వీడియోల రూపంలో మీకు అందిస్తాం. మన వీడియోని ఇంతవరకు లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారి ప్రాశస్త్యంపై ఆళ్వార్లు రచించిన దివ్య ప్రబంధ పాసురాలను శ్రీ వైష్ణవ జీయంగార్లు గోష్ఠి గానం చేసే పవిత్రమైన ఉత్సవాలను అధ్యయనోత్సవాలు అంటారు. సాధారణంగా ధనుర్మాసంలో వైకుంఠ ఏకాదశికి 11 రోజుల ముందుగా శ్రీవారి సన్నిధిలో దివ్య ప్రబంధ అధ్యయనంగా పిలిచే ఈ అధ్యయనోత్సవం ప్రారంభమవుతుంది. వైకుంఠ ఏకాదశికి 11 రోజుల ముందు మొదలై 24 రోజుల పాటు జరిగే ఈ అధ్యయనోత్సవాలు వచ్చే ఏడాది జనవరి 23వ తేదీలో ముగుస్తాయి. అధ్యయనోత్సవాల సందర్భంగా శ్రీవారి ప్రాశస్త్యంపై 12 మంది ఆళ్వార్లు రచించిన దివ్య ప్రబంధ పాసురాలను శ్రీ వైష్ణవ జీయంగార్లు గోష్ఠిగానం చేస్తారు. ఆళ్వార్ దివ్య ప్రబంధంలోని 4000 పాసురాలను 25 రోజుల పాటు శ్రీవారి ఆలయంలో రంగనాయకుల మండపంలో శ్రీ వైష్ణవులు పారాయణం చేస్తారు. అధ్యయనోత్సవాల్లో భాగంగా తొలి 11 రోజులను పగల్పత్తు అని, మిగిలిన 10 రోజులను రాపత్తు అని వ్యవహరిస్తారు. 22వ రోజున కన్నినున్ సురిత్తాంబు, 23వ రోజున రామానుజ నూట్రందాది, 24వ రోజున శ్రీ వరాహస్వామివారి సాత్తుమోర, 25వ రోజున అధ్యయనోత్సవాలు పరిసమాప్తి కార్యక్రమం జరుగుతాయి. తిరుమల శ్రీవారి ఆలయంలో జరిగే అధ్యయనోత్సవాలు శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో జరుగుతాయి. వైఖానస ఆగమ విధానంలో జరిగే ఈ కార్యక్రమానికి సాధారణ భక్తులను అనుమతించరు. స్వామివారి ప్రాశస్త్యాన్ని ధనుర్మాసంలో కీర్తించడం ద్వారా లోక కళ్యాణం జరుగుతుందని విశ్వాసం. ఆ శ్రీనివాసుని అనుగ్రహం భక్తులందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాం. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి.